హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటాను. సో ఇన్ని రోజులు ఈ ముగ్గులు ఏవేవో వీడియోస్ పెట్టిన ఈ యూట్యూబ్లో సడన్గా కెమెరా ముందుకు ఎందుకు వచ్చారా అనుకుంటున్నారు కదా. ఏం లేదండి, మా వైఫ్ బాబా అప్లోడ్ చేయడానికి వీడియో ఏది లేదు, ఏదైనా వీడియో ఉంటే చేసేవా అని. ఏం చేద్దామా అనుకుంటే మా 3 months baby కోసం 4 days back ఒక ప్రోడక్ట్. సో ఆ ప్రోడక్ట్ అనేది ఈరోజు డెలివరీ అయింది. సో ఏ వీడియో ఎందుకు ఆ రివ్యూనే చేసి పెడితే మన వీడియో చూస్తున్న సబ్స్క్రైబర్లకి ఎవరికైనా చిన్న పిల్లలు అంటే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని మంచి ఉద్దేశంతో చేస్తున్నాను. సో దయచేసి అర్థం చేసుకోండి. వీడియో బాగుంటే లైక్ చేయండి. ఇలాంటి రివ్యూస్ కోసం అయితే ఇంకా కొంచెం మంచి చేయడానికి ట్రై చేసేదైనా బాగాలేకుంటే అడ్జస్ట్ చేసుకోండి. సో ఇంకా ఇలా మరిన్ని వీడియోస్ కావాలంటే కింద కామెంట్ చేసి చెప్పండి. సో లేట్ చేయకుండా ప్రోడక్ట్ ఏంటి అని అంటే 3 months baby కోసం ఒక బేబీ టాయ్. ఇది చాలా డేస్ నుంచి బుక్ చేద్దాం అనుకున్నా, ఇది చూస్తా ఉన్నాను. సో ఫైనల్గా బుక్ చేసిన అనమాట మొన్న 4 days back. ఈ రోజు డెలివరీ అయింది. సో ఆ ప్రోడక్ట్ ఏంటి అంటే ఇది అనమాట. సో దీని పేరు వచ్చేసి piano fitness bat and gym చేసినట్టు పిల్లలకి మంచిగా ఉంటదంట. సో నేను కొన్ని ఆన్లైన్లో చూశాను. సో మన దగ్గర ఫిజికల్గా రావడం ఇదే ఫస్ట్ టైం కదా. ప్రోడక్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది దీనిలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం, రివ్యూ చేద్దాం. సో మరిన్ని రివ్యూస్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడడానికి అయితే బాక్స్ బాగానే ఉంది, ప్రోడక్ట్ కూడా చూడడానికి అట్రాక్టివ్గా ఉంది. చూడడం, వినడం, ఇంకో డాన్సింగ్ ఇవన్నీ ఉన్నాయంటే ఏదో మొత్తానికి అయితే మనకు పూర్తిగా తెలియదు. చూద్దాం, చూసేసి చెప్దాం. ప్రోడక్ట్ ఎవరికైనా కావాలంటే లింక్ కింద వీలుంటే చేస్తా, ఎందుకంటే నేను ఇదే ఫస్ట్ టైం కదా. ఆ లింక్ ఎలా చేయాలో నాకు కూడా తెలియదు. సో ఉంటే చేస్తాను, కావాలంటే కొనుక్కోండి, మీ పిల్లలకి యూజ్ అవుతుంది అనుకుంటే. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా బాగుంటది, బడ్జెట్ లో వస్తుంది. సో నేను ఎక్కడ కొన్నాను, ఎంత ప్రైస్ అనేది వీడియో ఎండ్ లో చెప్తాను, ఓకేనా? లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం, రివ్యూ ఎలా ఉంటుందో ప్రోడక్ట్ చూసేద్దాం. Let's go. చాలా లైట్ వెయిట్ ఉంది ఇది. ఓకే, కానీ స్టిఫ్గానే ఉంది. యా, ఇది కూడా బిల్డ్ క్వాలిటీ అయితే ఓకే, పర్లేదు, పిల్లల కోసం కాబట్టి మంచిగానే ఉంది. ఇది కూడా బాగానే ఉన్నాయి, అన్నీ లైట్ వెయిట్ ఉంది, అసలు చాలా లైట్ వెయిట్. ఇవి మామూలుగా దీనికి అటాచ్ చేసేది అనుకుంటా. ఓకే, ఇవి రెండు ఇచ్చారు. అండ్ పియానో, ఇది సౌండ్ కూడా వస్తుందంట. ఇక్కడ హారన్ అయితే ఇచ్చారు సౌండ్ది. సో దీంట్లో సెల్స్ గిట్లా ఏమైనా వేయాలేమో నాకు కూడా తెలియదు. యా, వెనకాల సెల్స్ వేయాలి, సెల్స్ వేయాలి దీంట్లో. సో సెల్స్ కూడా తేవాలి. ఇప్పుడు ఇన్బిల్ట్ వస్తాయి అనుకున్నా రాలేదు, పర్లేదు, మనం పెట్టిన బడ్జెట్కి వర్త్ అనిపిస్తుంది. సో మొత్తం సెట్ చేసినాక చూద్దాం. బేబీస్ చూసుకోవడానికి ఒక అద్దం, ఆడుకోవడానికి 2, 3, 4.
మ్యాట్ వాటర్ లీక్ అవ్వదు, కానీ మెత్తగా ఉంటుంది, బాగానే ఉంది. ఇంతే అండి, ఇందులో వచ్చినాయి. ఒకసారి మళ్ళీ ఇందులో పెడతా. రెండు అండ్ ఇది ఒకటి, అంతే. సో ఇవి ఫిట్ చేశాక మళ్ళీ మీకు చూపిస్తాను. సో ఫైనల్గా ఇలా వచ్చేసింది.
మా అమ్మ వాడుతుందిగా బాగానే. కొంచెం బంద్ చేద్దాం.
ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది, యూజ్ చేశాను, వీడియోస్ కూడా మీరు చూసుంటారు. సో బిల్డ్ క్వాలిటీ అయితే ఓకే, చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ప్రోడక్ట్ బాగుంది, బిల్డ్ క్వాలిటీ బాగుంది, టాయ్స్ కూడా చాలా బాగున్నాయి, మ్యూజిక్ సిస్టమ్ కానీ అన్ని పనిచేస్తున్నాయి, వర్త్ ఫర్ మనీ, చాలా బాగుంది. అండ్ ఈ ప్రోడక్ట్ ఎక్కడ కొన్నాను, ఎంత పడింది అమౌంట్ అనేది చెప్తాను కదా లాస్ట్లో. సో ఇప్పుడు ఆ ప్రోడక్ట్ నేను కొన్నది ఫ్లిప్కార్ట్లో. ప్లస్ ఆ ఫ్లిప్కార్ట్లో ప్రోడక్ట్కి కాస్ట్ డిస్కౌంట్లో వచ్చింది, 78% డిస్కౌంట్ అనేది వచ్చింది. మొత్తానికి అయితే 440కి నేను కొన్న ఈ ప్రోడక్ట్ అయితే 440కి పడింది. సో 440కి ఇంత వర్త్ అనే చెప్పాలి. సో ఇంకా ఎక్స్ట్రా రేట్లు కూడా ఉన్నాయి, మరి బిల్డ్ క్వాలిటీ ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు. ఈ క్వాలిటీకి ఈ అమౌంట్కి అయితే ఈక్వల్గానే మంచిగానే ఉంది, బెస్ట్ అని చెప్పాలి. నాకు ఈ బడ్జెట్లో వచ్చింది. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోండి, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా కొనుక్కోండి. ప్లస్ ఇది ప్రమోషన్ అయితే కాదు, జస్ట్ నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నా. ఆ ఎక్స్పీరియన్స్ మీరు కూడా పొందాలనుకుంటే కింద లింక్ ఇస్తున్నాను, అది కొనుక్కుంటే కొనుక్కోండి. సో ప్రోడక్ట్ అయితే బాగుంది. నేను మార్క్స్ అయితే అవుట్ ఆఫ్ 4.5 ఇస్తాను. ఇంతే. ఇంకా ఇలాంటి రివ్యూస్ చేస్తాను మీ సపోర్ట్ ఉంటే. ఇంతవరకు చూసారంటే బాగుందని అనుకుంటున్నాను. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కింద కామెంట్స్ చేయండి ఇంకా మోర్ రివ్యూస్ కావాలి అని. సో నేను వేరే వేరే ప్రొడక్ట్స్ కొని అవి రివ్యూస్ చేస్తాను నా పర్సనల్గా. సో ఇది ఫస్ట్ వీడియో కాబట్టి కొంచెం అటు ఇటుగా ఉన్నా అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్. Thank you. మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.